హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత అయితే చికెన్ కర్రీ వండుతున్నాను. దీంట్లో ఒక ప్రయోగం ఉంది. ప్రయోగం ఏంటంటే చికెన్ కర్రీలో పెరుగేయబోతున్నాను. ఎలా ఉంటుందో చూద్దాము. ఫస్ట్ టైం అయితే ఇంకా చికెన్లో ఉప్పు కారం పసుపు వేసుకొని బాగా కలిపేసి పక్కన పెట్టుకొని ఒక పది నిమిషాల తర్వాత మనం పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఉల్లిపాయలు వేసుకొని అలాగే ఇంకా కావాల్సిన మసాలాలు వేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకున్నాను పచ్చివాసన పోయేంత వరకు. ఇంకా పెరిగేసి వండుతానని చెప్పాను కదా, ఎలా ఉంటుంది అనుకుంటున్నాను. మీరైతే వండిన వాళ్ళు ఉంటే కామెంట్ అనేది చేయండి. ఇంకా తర్వాత అయితే చికెన్ వేసేసుకున్నాను. బాగా డ్రై అయిన ఉల్లిపాయలు చికెన్ వేసేసుకొని బాగా ఉడికిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసాను. ఒక కప్పు పెరుగు అయితే వేసాను. పెరుగు ఎలా ఉంటుందో టేస్ట్ అయితే తెలీదు, ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే చికెన్ కర్రీ వీడియో పెడుతున్నాను కదా, వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ అండ్ కామెంట్ అనేది చేయండి. ఇంకా కర్రీ అయితే లాస్ట్లోకి అయితే వచ్చేసింది, ఫైనల్ అయిపోయింది కర్రీ మొత్తం. కొత్తిమీర వేసి దింపేసుకున్నాను. ఇంకా వేడి వేడి అన్నంలో ఒక చికెన్ కర్రీ వేసుకొని ఇంకా మా పార్ట్నర్ బంగాలోడు అయితే తింటున్నాడు. బంగ్లాదేశ్ అతను మా పార్ట్నర్. ఇంకా ఒక పీస్ తీసుకొని తిన్నాడు, పాపం వాడి మూతి కాలింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.